ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము. ఈ 9వ స్కందంలో మొత్తము 50 అధ్యాయాలు ఉన్నాయి. ఇప్పుడు మొదటి అధ్యాయం గురించి తెలుసుకుంటున్నాము. ఈ మొదటి అధ్యాయంలో పంచవిధ ప్రకృతులను సృష్టీకరించటము, అంశము, కళ, కళాంశములను విశదముగా వర్ణించటము మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని మొదటి భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, గణేశుని జనని దుర్గా, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, రాధ ఈ ఐదుగురు దేవీమణులు ప్రకృతి అని చెప్పబడతారు. దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి, సావిత్రి, రాధ ఈ ఐదుగురు కూడా ఈ దేవీమణులు ప్రకృతి అని చెప్పబడతారు. వీరి మీదనే సృష్టి అంతా ఆధారపడి ఉంటుంది. అప్పుడు నారదుడు అడుగుతున్నాడు, జ్ఞానులలో పరమస్థానమును పొందిన సాధుమూర్తి, ఆ ప్రకృతి ఎక్కడ నుండి ప్రకటితమైనది? దాని స్వరూపమేమిటి? లక్షణమేమిటి? అది ఎందుకు ఐదు విధములుగా రూపొందింది? ఆ సమస్త దేవీమణుల చరిత్రలను, వారి పూజా విధానములను, వారి గుణములను కృపాయత్త చిత్తులై నాకు చెప్పండి. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, వత్స, ప్ర అనగా ప్రకృష్టమని అర్థము, కృతి అనగా సృష్టి అన్న అర్థము బోధపడుతుంది. కాబట్టి సృష్టిని చెయ్యడానికి పరమ ప్రవీణురాలైన ఆ దేవిని ప్రకృతి అంటారు. సర్వోత్తమ సత్వగుణ అర్థమునందు ప్రాశబ్దము, మధ్యమ రజోగుణ అర్థమునందు క్రూ అను శబ్దము, తమోగుణ శబ్దము, తీ అని శబ్దము ప్రయోగించబడింది. ఇది త్రిగుణాత్మక స్వరూపము. ఆ పరమశక్తితో సంపన్నమై సృష్టి విషయక కార్యములందు అదియే ప్రధాన ప్రకృతిగా పిలువబడింది. ప్రథమ అర్థము నుండి కృతి సృష్టి అర్థముగా భావించబడుతుంది. అందువలన సృష్ట్యాది యందు విరాజమానురాలైన దేవియే ప్రకృతి అని చెప్పబడుతుంది. సృష్టి సమయమున పరబ్రహ్మ పరమాత్మ స్వయముగా ప్రకృతి పురుషులు అను రెండు రూపములలో ప్రకటితుడయ్యాడు. ఆ స్వామి దక్షిణ సగభాగము పురుషుడుగా, ఎడమ సగభాగము ప్రకృతిగా భాసిల్లింది. ఆ ప్రకృతియే బ్రహ్మస్వరూప నిత్య సనాతని పరబ్రహ్మ పరమాత్మ యొక్క అనురూప గుణములు సమస్తము ఈ ప్రకృతి యందు నిహితములై ఉన్నాయి. అవి అగ్నిలో దహన శక్తులుగా సదా విరాజిల్లుతూ ఉంటాయి. అందువలన పరమయోగులు పురుషులు స్త్రీలు అని ఆ పరమ పురుషులయందు భేదమును అంగీకరించారు. నారద, సత్తు అసత్తు సమస్తము బ్రహ్మమయమని వారు చెప్పారు. భగవంతుడకు శ్రీకృష్ణుడు సర్వతంత్ర స్వతంత్రుడు, పరమపురుషుడు. ఆ స్వామి మనస్సులో సృష్టించాలి అనే కోరిక కలిగిన వెంటనే మూల ప్రకృతి అయిన పరమేశ్వరి ప్రకటితురాలయ్యింది. తరువాత పరమేశ్వరుని ఆదేశానుసారము ఆ దేవి 5 రూపములలో పరిణితి చెందింది. భిన్న భిన్న సృష్టులను స్పృశించుటయే వీరి ప్రధాన ఉద్దేశ్యము. భగవతి ప్రకృతి భక్తుల ప్రార్థనతో లేక వారిని కృపతో చూడటానికి వివిధ రూపములను ధరిస్తుంది. గణేశుని తల్లి భగవతి దుర్గ. ఈమె శక్తి స్వరూప అని చెప్పబడుతుంది. ఈమె భగవంతుడగు శంకరుని ప్రియమైన భార్య. నారాయణి, విష్ణుమాయ, పూర్ణ బ్రహ్మస్వరూపిణి అను పేర్లతో ఈ దేవి ప్రసిద్ధురాలు. బ్రహ్మాది దేవతలు, మునిగణములు, మనువు మొదలగు వారందరూ కూడా ఈ దేవిని పూజిస్తారు. ఈ దేవీమణులు సృష్టికి అన్ని ఏర్పాట్లను చేస్తారు. వీరి చరిత్ర పరమ పావనము. యశస్సు, శుభము, సుఖము, మోక్షము, హర్షము ప్రసాదించుట వీరి స్వాభావిక గుణములు. వీరు దుఃఖ శోకములను, ఉద్విగ్నములను దూరము చేస్తారు. శరణుజొచ్చిన దీనులను, పీడితులను రక్షించుటయందు ఎప్పుడూ నిమగ్నులై ఉంటారు. ఈ దేవీమణులు తేజస్వరూపిణులు. వారి విగ్రహములు పరమ తేజస్సంపన్నములు. వారిని తేజస్సుకు అధిష్టాత దేవతలని చెప్తారు. సూర్యుని శక్తి వారిలో రూపము దాల్చి ఉంటుంది. వారు శంకర భగవానుని నిరంతరము శక్తివంతునిగా చేస్తారు. సిద్ధేశ్వరి, సిద్ధిరూప, సిద్ధిద, సిద్ధి, ఈశ్వరి, బుద్ధి, నిద్ర, క్షుద, పిపాస, ఛాయ, తంద్ర, దయ, స్మృతి, జాతి, క్రాంతి, భ్రాంతి, శాంతి, కాంతి, చేతన, తుష్టి, పుష్టి, లక్ష్మి, ధృతి, మాయ ఇవన్నీ కూడా వారి నామములే. శ్రీకృష్ణుడు పరబ్రహ్మ పరమాత్మ. ఆయన చెంత శక్తి రూపమున వీరు విరాజిల్లుతూ ఉంటారు. శృతులందు వీరి యశస్సు గానము చేయబడినది. వీరు అనంతులు. వీరి ఎందలి గుణములు కూడా అనంతములు. ఇప్పుడు వీరి రెండవ రూపమును వర్ణిస్తాను విను. పరమ శుద్ధ సత్వరూపము భగవతి లక్ష్మి అని పిలుస్తారు. ఇది రెండవ రూపము. పరమ ప్రభువు శ్రీహరి యొక్క శక్తి ఆ దేవి అని చెప్తారు. సమస్త జగత్తునందలి సకల సంపదలు ఈమె స్వరూపాలే. ఆమెను సంపదలకు అధిష్టాన దేవిగా పరిగణిస్తారు. ఆ దేవి ఎంతో సౌందర్యవతి, అనుపమ సంయమ రూప, శాంత స్వరూప, శ్రేష్ఠ స్వభావము కలది, సకల మంగళములకు నెలవైనది. సహజముగానే లోభ, మోహ, కామ, క్రోధ, మదమాశ్చర్యాది దుర్గుణరహిత, భక్తులను అనుగ్రహిస్తుంది. భర్త ప్రేమను చూరగొన్న మహామహిమాన్విత. శ్రీహరిని ప్రేమించు ఆమె స్వభావము స్త్రీలందరికంటే శ్రేష్టమైనది. పతివ్రత. శ్రీహరిని ప్రాణ సమానముగా భావించి ప్రేమించుట ఆమె సహజత్వము. ఆమె ఎప్పుడూ అప్రియము పలకదు. ధాన్యాది సస్యములన్నీ ఆమె రూపాలే. ప్రాణుల జీవితములు స్థిరముగా ఉండాలని ఆ దేవి ఆ రూపమును ధరించింది. ఆమె పరమ సాధ్వి, మహాలక్ష్మి అను పేరుతో ప్రసిద్ధురాలు. వైకుంఠమున తన భర్త సేవయందే సదా సంలగ్నమై ఉంటుంది. స్వర్గమునందు స్వర్గలక్ష్మి, రాజుల వద్ద రాజ్యలక్ష్మి, మర్త్యలోకవాసులకు గృహస్థుల ఎంట గృహలక్ష్మిగా ఆ దేవి విరాజమానురాలై ఉంటుంది. ప్రాణుల ద్రవ్యములన్నింటిలోనూ మహోత్కృష్టమైన శోభ ఆమె రూపమే. ఆమె పరమ మనోహారిణి. పుణ్యాత్ముల కీర్తి ఆమె ప్రతిరూపే. రాజుల రాజసప్రభ ఆ దేవియే. వ్యాపారుల చెంత ఆ దేవి వాణిజ్య స్వరూపిణిగా విరాజిల్లుతూ ఉంటుంది. కలహములాడుచు దుష్టముగా ప్రవర్తించు పాపీజనుల ఎందున్న శక్తి కూడా ఈమెయే. ఈమె హృదయరూప ధారాధామమున చేరి శోభిల్లుతూ ఉంటుంది. ఈ విషయము వేదములందు చెప్పబడినది. అందరూ కూడా ఈ దేవిని సమర్థిస్తారు. అందరూ ఈమెను ఆరాధించి మ్రొక్కుతారు. నారదా, ఇప్పుడు ఇంకొక దేవి ప్రసంగమును వినిపిస్తాను విను. పరబ్రహ్మ పరమాత్మకు సంబంధించిన వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానము వ్యవస్థీకరించు దేవిని సరస్వతి అంటారు. సకల విద్యల స్వరూపమే ఈ దేవి. బుద్ధి, కవిత్వము, మేధస్సు, ప్రతిభ, స్మరణశక్తి ఈ దేవి కృప వలననే మానవులకు సమకూరుతాయి. అనేక విధములైన సిద్ధాంతములను వేరువేరుగా చేయుట ఈ దేవి స్వాభావిక గుణము. ఈమెయే సకల శాస్త్రములకు వ్యాఖ్య బోధస్వరూపిణి. ఈమె కృప వలననే సకల సందేహములు తొలగిపోతాయి. ఆమె పరిశీలనకారిణి, గ్రంథకారిణి కూడా. శక్తి స్వరూప. స్వర సంగీత తాళములు అన్నీ ఆమె రూపాలే. ఆమెయే విషయము, జ్ఞానము, వాణీమయము. ప్రతి ప్రాణికి జీవనమును ప్రసాదిస్తుంది. పరమ ప్రసిద్ధురాలు. వాద వివాదములకు అధిష్టాత్రి, శాంతమూర్తి. ఆమె హస్తమునందు వీణ పుస్తకము ఉంటుంది. ఆ విగ్రహము శుద్ధ సత్వమయము. ఆమె సదాచార పరాయణుడు భగవంతుడైన శ్రీహరికి ఇష్టమైనది. ఆమె శరీరకాంతి హిమచందన, చంద్ర, కుంద, కుముద కమలములకు సమానమై వెలుగొందుతూ ఉంటుంది. రత్నహారమును కంఠసీమయందు ధరించి ఆ దేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ఉపాసిస్తుంది. ఆమె ఆకారము తపోమయము. తాపసులకు ఫలితమును ప్రసాదించుటలో ఆ దేవి సదా తత్పరురాలు. సిద్ధి విద్య ఆమె స్వరూపాలు. సదా సకల సిద్ధులను ప్రసాదిస్తుంది. ఆమె లేకపోతే బ్రాహ్మణుడు మూగవానిలాగా మృతప్రాయుడై పడి ఉంటాడు. ఈమె మూడవ దేవిగా చెప్పబడుతుంది. ఈమెను శృతియందు భగవతి జగదంబ అని కూడా చెప్తారు. నారాయణుడు నారదునితోటి ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.